ఉద్యోగాలు లేక, పిల్లలకి చదువులు లేక ఎంతో కష్టపడడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ అని చూస్తూ వయస్సు తేడా కూడా లేకుండా 14 ఏళ్ల వయసు కాడి నుంచి ఈరోజు మనం డ్రగ్స్, గంజాయి వాడుతున్న పిల్లల్ని రాష్ట్రంలో చూడడం జరుగుతుంది. ఇంతటి దయనీయమైన రాష్ట్ర యువత పరిస్థితి గత ఏ ప్రభుత్వంలోనూ చూసింది లేదు మనం. అలాంటి యువతకి చంద్రబాబు నాయుడు గారు ముందుండి తాను ఒక డ్రైవర్ అయి వారి భవిష్యత్తు కోసం ముందుకు నడిపించే ఒక యోధుడిలాగా నిలుస్తాను అని హామీ ఇస్తున్నారు. ఈరోజు ఆయన యువత కోసం ఒక సంక్షేమ పథకాలే కాకుండా రేపొద్దున మన రాష్ట్రాన్ని అమరావతి రాజధానిగా ఆయన ప్రకటిస్తూ ఎన్నో రకాలైన ఇక్కడ వారి కోసం ఉద్యోగ కల్పన కోసం, ఎన్నో రకాలైన ఉపాధి కల్పన కోసం ఎన్నో రకాలైన సంస్థల్ని తీసుకురావాలి అని ఆయన కృతనిశ్చయించుకున్నారు. కాబట్టి యువతని ముందుకు నడిపించే ఏకైక బాధ్యత గల నాయకుడిగా ఆయన అభివర్ణించుకుంటున్నారు. అలాగే ఈరోజు స్త్రీలకి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్త్రీలు ఎంతో అన్యాయానికి గురయ్యారు. సంక్షేమ పథకాల పేరుతో ఎన్నో రకాలైన పథకాలను ఇచ్చినట్టే ఇచ్చి వారి నుంచి వెనక్కి రకరకాల విధాలుగా ధరలను పెంచడం, లేదంటే మద్యం, కల్తీ మద్యాన్ని ఇవ్వడం, పిల్లల్ని డ్రగ్స్తో గంజాయితో ముంచెత్తి వారి కుటుంబాలని సర్వనాశనం చేయడం జరిగింది. అలాంటి స్త్రీలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గుర్తించి వారిని వారి బాధ్యత వీరి బాధ్యతగా భావించి స్త్రీ సాధికారత కోసం ఆయన ముందుండి నడిపించే ఒక డ్రైవర్ లాగా ఆయన ఈరోజు ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెన్షన్ల పేరుతో ఎన్ని మోసాలు జరిగాయో ప్రతి ఒక్కరూ చూశారు. 2000 రూపాయలు పెన్షన్ కి పెంచిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అదే మాట 3000 అని చెప్పి 3000 ఒకటేసారి ఇవ్వకుండా 250 రూపాయల చొప్పున ఇన్స్టాల్మెంటుల్లో ప్రజలకు ఇచ్చి అది సగమంది ప్రజలకి అది అందజేయకుండా ఎన్నో రకాల ఇబ్బందులకి గురి చేశారు. ఇంకొక విషయం, పెన్షన్లన్నీ సొంత కాంట్రాక్టర్లకు ఇచ్చుకుంటూ పెన్షన్ నిధులన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఈ రోజు పేద పేద ప్రజల్ని పెన్షన్లు కూడా లేకుండా, నిధులు లేకుండా ఎంతో మోసం చేశారు. ఇలాంటివి ప్రశ్నిస్తే వారికి కనీసం ఏ సంక్షేమ పథకాల్లో వారి పేరు లేకుండా చేయడం జరిగింది. అలాగే వాలంటీర్ వ్యవస్థల్ని చూస్తుంటే మనం ఈరోజు ప్రతి ఒక్క వాలంటీరు ఒక వైసీపీ కార్యకర్తలాగా పనిచేయడమే తప్ప ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసం వారు ముందుకొచ్చిన ఒక వ్యక్తుల్లాగా ఈరోజు లేరు. కేవలం పార్టీ కోసం, వైసీపీ ప్రభుత్వం రేపొద్దున ఎలక్షన్స్ లో ఎలా ఉపయోగించుకోవాలో అన్న ఒక ప్రణాళికాబద్ధంగా వాలంటీర్లు ఈరోజు వాడుకోవడం జరుగుతుంది. వారు కోడ్ ఉల్లంఘిస్తే వారి జీవితాలకు ఎంతో నష్టం జరుగుతుంది అని వైకాపా ప్రభుత్వానికి తెలిసినా కూడా వారి జీవితాల్ని బలి చేస్తూ, వాళ్ళని సస్పెన్షన్లకు గురి చేస్తూ, క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టేలా చేస్తూ వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తున్నారు ఈరోజు. అలాగా ప్రజల క్షేమం కోసమే, ప్రజల యొక్క సంక్షేమం కోసమే ముందుకు వచ్చే వాలంటీర్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు ఒకటే ఒక హామీ ఇస్తున్నాడు. ప్రభుత్వాల కోసం ఇలాగా పార్టీల కోసం పనిచేసే వాళ్ళు కాకుండా ప్రజల కోసం ముందుకొచ్చే ప్రతి వాలంటీర్కి ఆయన వెన్నెముకగా, వెన్నుదన్నుగా ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు ఎవరు వారి వ్యవస్థ రద్దవుతుందనే భయం లేకుండా ఎంతో హాయిగా ప్రజాసేవకైతే ముందుకు రావచ్చు. ఈ రోజు వైకాపా ప్రభుత్వం కోసమే ఒక కార్యకర్తలాగా కోడ్లు ఉల్లంఘించి మరీ వారి భవిష్యత్తును వారు నాశనం చేసుకోకూడదని నేను మీడియా పూర్వకంగా అందరినీ మనవి చేసుకుంటున్నాను. అయితే ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని గెలిపించుకొని ప్రభుత్వాన్ని మనం తీసుకువచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా ప్రతి ఒక్కరిని సవినయంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం, రాష్ట్రంలో బ్రాహ్మణులకి చాలా అన్యాయం జరిగింది. బ్రాహ్మణులకు కనీసం ఒక సీటు కూడా ఇవ్వలేదంటూ నిన్న కొంతమంది మీ పార్టీ తరఫు నుంచి వైసీపీ నుంచి జాయిన్ అవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బ్రాహ్మణులు, రెడ్డులు, కాపులు అని మనం కుల విభజనగా కాకుండా ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది. ఈ రోజు రాష్ట్రాన్ని మీరు టీడీపీ పాలన వస్తే స్త్రీ సాధికారత రూపంలో కానివ్వండి, బీసీల రూపంలో కానివ్వండి, ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చే మార్గం ఉంటుంది. ఒకటేసారి మనం అందరికీ అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ రోజు ఈ అవకాశం ఒకరికి రాగానే మరొకరు దాన్ని నిరుత్సాహ దిశలో తీసుకుని వెళ్తూ ఉంటే ప్రతిసారి అది మనం దానికి ఆన్సర్ అనేది ఏమి ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది, ప్రతి ఒక్కరూ పరిపాలనలో భాగం అవుతారు. కాబట్టి ఇందులో ఎవరు నిరుత్సాహ చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి కోరిక ప్రజలకు సేవ చేయడం మాత్రమే. ప్రతి ఒక్కరి కోరిక రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడమే మార్గం కాబట్టి, ఆలోచనే కాబట్టి ఇలా మాకు రాలేదనో మీకు రాలేదనో కాకుండా వచ్చిన వారు నిబద్ధతగా నిజాయితీగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
మేడం, పశ్చిమ నియోజకవర్గంలో దొంగ ఓట్ల వ్యవహారం అప్పట్లో సంచలనం కలిగించింది. ఆ వ్యవహారం ఇప్పుడు మీరు దాన్ని ఎలా అధిగమించగలుగుతున్నారు? మీరు ఏ విధంగా ప్రణాళికతో ముందుకు నడవదలుచుకున్నారు?
ఇక్కడ ఒకటే విషయం అండి, అవినీతితో సంపాదించిన సొమ్ముని ప్రజలకి వెదజల్లే ప్రభుత్వాన్ని మనం ఈరోజు చూస్తున్నాము. అయితే అది ప్రజలందరికీ కూడా అవినీతి వల్ల ఎక్కడో సంపాదించుకొచ్చిన డబ్బుని ఇక్కడ వెదజల్లుతున్నారని ఇప్పటికే ప్రజలందరికీ దాని గురించి అవగతం అయ్యింది. ప్రజలందరూ ఈరోజు కళ్ళబొల్లి మాటలకి లేదంటే మీరంటున్నట్టుగా ఓటుకు నోటు అనే నోట్లకి మాత్రమే పడిపోయి ఈ ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని వెనక వేసుకునే అంత అసమర్థులుగా, అవివేకుల్లాగా మాత్రం ఈరోజు ప్రజలు లేరు.
పశ్చిమ నియోజకవర్గంలో దొంగ ఓట్ల వ్యవహారంలో అప్పటి నాయకులు కానీ వీళ్ళంతా కలిసి బాగా పోరాటం చేశారు. అయితే అది ఎంతవరకు జరిగింది, ఏంటి, మీ ఓట్లు ఎన్ని ఉన్నాయి, మీరు ఏ విధంగా ఇది చేయదలుచుకున్నారు?
దొంగ ఓట్ల వ్యవహారం అనేది మనం ఇప్పుడు ఈ రోజు ఈ క్షణం కాకుండా కరెక్ట్గా మనం పోలింగ్ టైంలో అత్యంత జాగ్రత్తగా దాని గురించి పరిశీలించి ప్రతి ఒక్కరిని ఒక టీమ్.